తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడే అందిన తాజా సమాచారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రైతు సోదరులకు తీపి కబురు చెప్పడం జరిగింది. ముందుగా మన వీడియోను చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. rythubharosa డబ్బు మీ అకౌంట్లోకి రాలేదా? ఇలా చేయండి, వచ్చేస్తాయి. తెలంగాణలో రైతులకు జనవరి 27 నుంచి బ్యాంక్ అకౌంట్లలో rythubharosa డబ్బులను జమ చేయడం జరుగుతుంది. కొంతమంది తమకు రాలేదని అంటున్నారు. వారు ఏం చేయాలో, డబ్బు వచ్చేందుకు ఏ ఏ ప్రక్రియ చేపట్టాలో దానికి సంబంధించినటువంటి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. తెలంగాణ ప్రభుత్వం అన్నట్లుగానే తెలంగాణ rythubharosa పథకాన్ని రైతన్నల అకౌంట్లలో 27వ తారీఖు నుంచి జమ చేయడం జరుగుతుంది. జనవరి 27వ తారీఖు నుంచి అర్హులైనటువంటి రైతుల బ్యాంక్ అకౌంట్లలో రైతు భరోసాకు సంబంధించినటువంటి తొలి విడత కింద 6,000 రూపాయల చొప్పున డబ్బు జమ చేయడం జరుగుతుంది. ఒక్క రోజులోనే 4.41 లక్షల మంది రైతులకు rythubharosa 569 కోట్ల రూపాయలు రైతన్నల అకౌంట్లలో జమ చేయడం జరిగింది. దాంతో ఆ రైతులంతా ఆనందం వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ పాలనలో rythubhandhu కింద ఆర్థిక సంవత్సరంలో ఏడాదికి 10,000 రూపాయలు రాగా, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో rythubharosa 6,000 రూపాయలు, ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఏడాదికి 12,000 రూపాయలు పెంచడం జరిగింది కాంగ్రెస్ సర్కార్. తద్వారా రైతులు ఏడాదికి 12,000 రూపాయలను rythubharosa కింద పొందనున్నారు. అయితే ఈ వారమంతా రైతుల అకౌంట్లలో రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు జమ అవుతూనే ఉంటాయి. కాబట్టి బ్యాంక్ అధికారులు ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు పనిచేస్తారు. ఆ టైంలో అకౌంట్లలో డబ్బును జమ చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 2 తర్వాత చెక్స్ క్లియరెన్స్, అకౌంట్ల వెరిఫికేషన్, డీడీల క్లియరెన్స్ వంటి పనులు వారికి ఉంటాయి. అందువల్ల ప్రతిరోజు ఉదయం 10 నుంచి 2 గంటల మధ్య లబ్ధిదారుల యొక్క అకౌంట్లలోకి డబ్బులు జమ అవుతూ ఉంటాయి. ఆ సమయంలో రైతుల యొక్క మొబైళ్లకు డబ్బులు జమ అయినట్లు మెసేజ్లు కూడా రావడం జరుగుతుంది. ఇదివరకు బీఆర్ఎస్ పాలనలో ఎకరాల వారీగా rythubhandhu ఇచ్చేవారు. అంటే గ్రామంలో ముందుగా ఎక్కువ ఎకరాల పొలం ఉన్నవారికి rythubhandhu వచ్చేది. దాంతో ఎకరా లేని వారు తమ వంతు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. గ్రామంలో ఉన్నటువంటి రైతులందరికీ ఒకేసారి rythubharosa డబ్బులు అకౌంట్లలో జమ కానున్నాయి. ఎవరికైనా మిస్ అయితే ఈ వారంలో డబ్బులు జమ చేయనుంది ప్రభుత్వం. తెలంగాణ ప్రభుత్వం ముందుగా 1 ఎకరం భూమి ఉన్న రైతులకు డబ్బును విడుదల చేసింది. ఆ ప్రకారంగా 1.5 ఎకరాలు, 2 ఎకరాలు, 2.5 ఎకరాలు, 3 ఎకరాలు ఇలా అందరికీ జమ కావడం జరుగుతుంది. ఇందుకోసం ఈ కుబేర్ విధానాన్ని ప్రభుత్వం అమలు చేస్తుంది. ఎవరికైనా డబ్బులు జమ కాకపోతే ఆందోళన చెందాల్సిన పని లేదు. వారం రోజుల్లో రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు రాకపోతే వారు పంటలు సాగు చేస్తూ rythubharosa పథకానికి అర్హత కలిగి ఉంటే స్థానిక వ్యవసాయ శాఖ అధికారులను కలిసి విషయం తెలియజెప్పాలి. వారు మీ వివరాలన్నీ కూడా పరిశీలించి rythubharosa జమ చేయడం జరుగుతుంది. మీ భూమి యొక్క వివరాలు, సాగు చేస్తున్నటువంటి పంట, పట్టదారు పాస్ పుస్తకాలు వంటి వివరాలన్నీ వ్యవసాయ శాఖ అధికారులు అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. అన్నీ అంతా కరెక్ట్గా ఉంటే బ్యాంకులో అడగాల్సి ఉంటుంది. బ్యాంకు వివరాలు సరిగ్గా ఉన్నాయా లేదో కూడా సరిచూసుకోవాలి. ఐఎఫ్ఎస్సి కోడ్ సరిగ్గా ఇచ్చారో లేదో చూసుకోవాలి. బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందో లేదో కూడా చూడాలి. ఏవైనా సమస్యలు ఉంటే సరిచేసుకొని సంబంధిత పత్రాలను క్లస్టర్ వ్యవసాయ విస్తరణాధికారులు ఏఈఓకి ఇవ్వాల్సి ఉంటుంది. ఇందుకు జనవరి నెలాఖరు వరకు టైం ఉంది. ఆ వివరాలన్నీ పరిశీలించి ఫిబ్రవరిలోపు రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులను జమ చేయడం జరుగుతుంది. రైతన్నలు ఎవరు కూడా అధైర్యపడాల్సిన పని లేదు. రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులను సాగు చేసినటువంటి భూములకు, సాగుకు యోగ్యమైనటువంటి భూములకు అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా జమ చేయడం జరుగుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి రైతన్నలకు భరోసా ఇవ్వడం జరిగింది. తెలంగాణలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి సంబంధించి తెలంగాణ హైకోర్టులో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంపై ప్రజా ప్రయోజన వాజ్యం పిఐఎల్ దాఖలు చేయడం జరిగింది. మున్సిపాలిటీలో ఉన్నటువంటి రైతు కూలీలకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం డబ్బులు ఇవ్వడం లేదని నారాయణపేట వాసి గవినోళ్ళ శ్రీనివాస్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. భూమి లేని నిరుపేద రైతు కూలీలకు ఎకరాని సంవత్సరానికి 12,000 రూపాయలు చెల్లించేలా ఈ పథకాన్ని రూపొందించినటువంటి ప్రభుత్వం మున్సిపాలిటీలో ఉన్నటువంటి రైతు కూలీలకు డబ్బులు ఇవ్వడం లేదని కోర్టుకు తెలపడం జరిగింది. 129 మున్సిపాలిటీల్లో 8 లక్షల మందికి పైగా రైతు కూలీలున్నారని చెప్పారు. పిటిషనర్ తరపు న్యాయవాది మాట్లాడుతూ రైతు కూలీలు ఎక్కడ ఉన్నా సరే అందరూ సమానమేనని, గ్రామాల్లో వారికే వర్తింపజేయడం సుప్రీంకోర్టు తీర్పులకు విరుద్ధం అని చెప్పడం జరిగింది. అనంతరం హైకోర్టు స్పందిస్తూ 4 వారాల్లో మున్సిపాలిటీల్లో ఉన్నటువంటి రైతు కూలీలను ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలోకి తీసుకురావాలని సిఎస్కు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాగా జనవరి 26వ తేదీ గణతంత్ర దినోత్సవం రోజున రాష్ట్ర ప్రభుత్వం rythubharosa డబ్బులు రైతుల యొక్క ఖాతాల్లో జమ చేయడం జరిగింది. వారితో పాటు భూమి లేని రైతు కూలీల ఖాతాల్లో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నగదును బదిలీ చేసింది. వారు సోమవారం నుంచి డబ్బును తీసుకోవచ్చని చెప్పింది. అయితే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కేవలం గ్రామాల్లో ఉన్నటువంటి రైతులకే వర్తిస్తుందని, మున్సిపాలిటీలో ఉంటున్నటువంటి రైతు కూలీలకు వర్తించకపోవడంతో దానిపై హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి rythubharosa, Indiramma ఆత్మీయ భరోసా పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ యొక్క పథకాలు నిరుపేదలైన అర్హులకు అందేలా ప్రత్యేక సర్వే కూడా నిర్వహించింది. ఆ సర్వే ఆధారంగా గ్రామ సభల ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేసింది. అయితే మొదట అన్ని గ్రామాలకు దశల వారీగా విస్తీర్ణం ప్రకారం rythubharosa అందిస్తారని ప్రజలు ఆశించడం జరిగింది. కానీ ప్రభుత్వం ఒక్కొక్క గ్రామాన్ని, మండలానికి ఒక్క గ్రామాన్ని ఎంపిక చేసుకొని ఆ గ్రామంలో 100% పూర్తయిన తర్వాతే మరో గ్రామంలోని లబ్ధిదారుల ఖాతాల్లో నగదు జమ చేయాలని భావించింది. దీనిలో భాగంగానే rythubharosa, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం లబ్ధిదారులను గుర్తించడం జరిగింది. వీరికి బ్యాంకులో నగదును జమ చేస్తూ వస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గణతంత్ర దినోత్సవం రోజున అన్ని మండలాల్లో ఎంపిక చేసినటువంటి 563 గ్రామాల్లో ప్రారంభించినటువంటి 4 సంక్షేమ పథకాలతో తొలి రోజు 6,87,677 మంది అర్హులైనటువంటి రైతులకు లబ్ధి చేకూర్చింది. ఆయా గ్రామాల్లోని అన్నదాతలకు rythubharosa, వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఆర్థిక సాయాన్ని అప్పటికప్పుడే వారి ఖాతాల్లో జమ చేసింది. గూడు లేని నిరుపేద కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు పత్రాలను కూడా అందించింది. ఈ మేరకు రైతు ఆత్మీయ భరోసా, rythubharosa, Indiramma ఇళ్ల కోసం ఆర్థిక శాఖ 579 కోట్ల రూపాయలను విడుదల చేసింది. దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులైనటువంటి అందరికీ కొత్త రేషన్ కార్డులను కూడా అందించింది. పాత కార్డుల్లో అదనంగా సభ్యులను నమోదు చేసింది. ఇక మొదటి రోజు రాష్ట్ర ప్రభుత్వం 32 జిల్లాలోని 563 గ్రామాల్లో 4,41,911 మంది రైతులకు ఒక్కొక్క ఎకరానికి తొలి విడతగా 6,000 రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయాన్ని అందించింది. ఆయా గ్రామాల్లో 9,48,333 ఎకరాల విస్తీర్ణంలోని సాగు భూమికి 569 కోట్ల రూపాయలను చెల్లించింది. 26న బ్యాంకులకు సెలవు కావడంతో 27 తారీఖు ఉదయం నుంచి rythubharosa డబ్బులు అన్నదాతల ఖాతాల్లో జమ కావడం జరిగింది. భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఏడాదికి 12,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తొలిసారిగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి శ్రీకారం చుట్టింది. మొదటి రోజున 18,180 కుటుంబాలకు మొదటి విడతగా 6,000 రూపాయల నగదును వారి ఖాతాల్లో జమ చేసింది. ఈ పథకానికి తొలి రోజున ఆర్థిక శాఖ 10.91 కోట్లను విడుదల చేసింది.